తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు మూడు రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పాకాల ఎంపీడీఓ పీఎంఆర్ ప్రభాకర్ సోమవారం సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, ఎంపీపీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పీఎంఆర్ ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పరిపాలనలో భాగంగా నిర్వర్తించాల్సిన విధుల గురించి తెలియజేశామని అన్నారు. విధులు నిర్వహించడంలో గ్రామ పంచాయతీకి చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు ఎలా పనిచేయాలనే అంశాలను తెలియపరిచామన్నారు. అలాగే పారిశుద్ధ్యం నిర్వహణపై క్షేత్రస్థాయి పర్యటన చేసి పరిశీలించి వారికి వివరించామని తెలిపారు. పారిశుద్ధ్యం నిర్వహణలో ప్రజా భాగస్వామ్యం ఎలా ఉండాలి, ఇంకా మెరుగుపరచడానికి చేపట్టాల్సిన చర్యల గురించి ప్రస్తావించామని తెలిపారు. ఘన వ్యర్థాల నిర్వహణ వ్యవస్థల పనితీరు, చెత్త సేకరణ విధానంలో పొడి చెత్త, తడి చెత్తలను వేరు చేయడం గురించి తెలిపామని అన్నారు. వీధి దీపాల ఏర్పాటు నిర్వహణ గురించి, సీసీ ఛార్జీల చెల్లింపు విషయంలో అనుసరిస్తున్న ప్రభుత్వ విధానాల గురించి తెలియపరిచామని అన్నారు. గ్రామ పంచాయతీకి ఎల్ఈడీ ప్రాజెక్టు వల్ల కలిగే ఉపయోగాల గురించి చర్చించామన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ మాలతి, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో మూడు రోజుల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులకు సంబంధించిన శిక్షణా కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఈ శిక్షణా కార్యక్రమం వచ్చి మూడు రోజులు ఉంటుంది. ఇక్కడ పాకాల మండలంలో సంబంధించిన అందరూ సర్పంచులు, అందరూ కార్యదర్శులు ఈ కార్యక్రమానికి పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు జ్యోతి ప్రజ్వలన, అలాగే మన గ్రామ స్వరాజ్యానికి మూల కారకుడైనటువంటి మన మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారి ఫోటోకి మనం నివాళులర్పించి మనం ఈ కార్యక్రమాన్ని మన పాకాల జిల్లా పరిషత్ సభ్యులు శ్రీ శ్రీమతి పద్మజారెడ్డి గారు, అలాగే పాకాల మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు లోకనాథ గారు, అలాగే పాకాల యువాది, ఇంకా పాకాలకు సంబంధించిన అందరూ సర్పంచులు, అలాగే పంచాయతీ కార్యదర్శులు అందరూ ఈ సమావేశానికి హాజరైనారు. ఇక్కడ పాకాల సంబంధించిన పంచాయతీలకి అలాగే కార్యదర్శులకి వారు ప్రతిరోజు నిర్వహించవలసిన కార్యక్రమాలు, వారి యొక్క విధులు, వారికి కేటాయించేటువంటి నిధులు, వాటి మీద వాళ్ళు పంచాయతీకి కార్యదర్శులకి సర్పంచులకు అవగాహన కల్పించడంతో పాటు వారు గ్రామ స్వరాజ్యం పూర్తిగా ఏర్పడడానికి అవసరమైన వారి సలహాలు, సందేహాలు, సూచనలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మొదటి రోజు పంచాయతీ సర్పంచ్లకి, కార్యదర్శులకి శానిటేషన్ పారిశుద్ధ కార్యక్రమాలు ఎలా నిర్వహించాలి, పారిశుద్ధ కార్యక్రమాల వల్ల మనం ప్రజలకి అవసరమైన ఆరోగ్యానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఎలా చర్యలు తీసుకోవాలి, అలాగే పారిశుద్ధ్యానికి అవసరమైన నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, వాటి గురించి వాళ్ళు మన పంచాయతీ కార్యదర్శులకి అలాగే సర్పంచ్కి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు భాగంగా మూడు సెషన్లు ఉన్నాయి. మొదటి సెషన్లో మన పారిశుద్ధ్యాల గురించి చెప్పాము. అలాగే గ్రామ స్థాయిలో పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అనేసి మనం పీడిఏ కింద గ్రామ పంచాయతీ ఈ గ్రామ స్వరాజ్ కింద మనం పంచాయతీలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి, అలాగే సమగ్ర అభివృద్ధికి, పంచాయతీల సమగ్ర అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ప్రణాళిక తయారు చేసి చేశాము. అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండింటికి తయారు చేశాము. వాటి మీద కూడా సర్పంచుల యొక్క సూచనలు, సలహాలు తీసుకుంటున్నాము. అలాగే ఇంకా ఏవైనా ప్రణాళికలో మిస్ అయ్యింటే ఆ ప్రణాళికను కూడా మరలా సప్లిమెంటరీ ప్లాన్ కింద తీసుకొని వాటిని కూడా ఆమోదానికి పంపిస్తాము. అలాగే గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించేటువంటి స్ట్రీట్ లైట్స్కి ఎలా నిర్వహించాలి, స్ట్రీట్ లైట్ ఏ లైట్లు వేయాలి, స్ట్రీట్ లైట్ నిర్వహణకి గ్రామ పంచాయతీలకు నిధులు, దీని గురించి వారికి అవగాహన కల్పిస్తాం. ఇది ఈరోజు పూర్తిగా నిర్వహించేటువంటి మూడు సెషన్లు. అలాగే రేపు ఫీల్డ్ విజిట్ కింద ఎస్డబ్ల్యూపిసి మనం ఏదైతే చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలని తీసుకెళ్లి అందరు పంచాయతీ కార్యదర్శి అలాగే సర్పంచ్ని తీసుకెళ్ళి మన మండలంలో రెండు చోట పెద్దగా ఉన్నాయి. ఒకటి కలవాయి, ఇంకోటి సారీ ఒకటి పాకాల, ఇంకోటి దామల చెరువులో ఉంది. అలాగే పాకాల ఉండేటువంటి ఎస్డబ్ల్యూపిసి నిరంతరం జరుగుతుంది. వాటిని తీసుకెళ్ళి మిగిలిన సర్పంచులందరికీ కూడా అక్కడ అవగాహన కల్పించడం జరుగుతుంది. అక్కడ పంచ చెత్త నుండి సంపద ఎలా తయారవుతుంది, ఆ సంపద వల్ల పంచాయతీకి ఏ రకంగా ఆదాయం వస్తుంది, అవన్నీ కూడా అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగా గ్రీన్ అంబాసిడర్స్ కూడా అక్కడ వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. గ్రీన్ అంబాసిడర్స్ వాళ్ళ యొక్క ప్రతిరోజు నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా పెట్టుకునేలాగా మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. అలాగే సంపద సృష్టి అంటే ఇక్కడ మెయిన్ వర్మీ కంపోస్ట్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఆ వర్మీ కంపోస్ట్ని ప్రజలకు అవసరమైన, వ్యవసాయానికి అవసరమైన వాళ్ళకి మన తక్కువ రేట్లో ఎరువులను అందించి natural organ natural organic material పంపించి వాటి ద్వారా పంట దిగుబడి ఎక్కువగా పెంచేదానికి మేమంతా ఈ ఫీల్డ్ విజిట్ అందరికీ అవగాహన కల్పిస్తాం. అలాగే మూడవ రోజు ఈ పంచాయతీలో జరిగేటువంటి రిమైనింగ్ ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఆ వాటన్నిటి కూడా ఆరోగ్యం కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లు రిమైనింగ్ అన్నీ కూడా వారికి అవగాహన కల్పించి వాటి వారి యొక్క ఫీడ్బ్యాక్ని ఆన్లైన్లో ఆన్లైన్లోనే వారి వారి మొబైల్లో వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ మూడు రోజులు చేసేటువంటి ఈ కార్యక్రమానికి పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో వారి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. వీటి వల్ల ప్రతిదీ కూడా ఒకవేళ సర్పంచులకు అలాగే పంచాయతీ కార్యదర్శులకు ఏదైనా విషయంలో అవగాహన లోపం ఉంటే అవన్నీ కూడా ఇక్కడ దాన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ పూర్తి మూడు రోజుల శిక్షణ కార్యక్రమం వల్ల పాకాల మండలం సమగ్రంగా అభివృద్ధి చెందడానికి అవసరమైన ప్రణాళిక తయారు చేసుకుంటాం. వాటి ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యం అయితేనేమి, ఆనందం అయితేనేమి, వారి యొక్క గ్రామాల యొక్క పారిశుద్ధ్యం అయితేనే అవన్నీ కూడా తీర్చడానికి మేమంతా కృషి చేస్తాం. ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమము మన నిర్వహించడానికి మాకు ప్రధానంగా సహ- సహాయ సహకారాలు అందించిన మన పాకాల జెడ్పీటీసీ శ్రీమతి పద్మజారెడ్డి గారికి, అలాగే పాకాల మండల పరిషత్ అధ్యక్షులు లోకనాథం గారికి, ఇతర సర్పంచులు అందరికీ కూడా ధన్యవాదాలు.